మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల గతంలో విడుదల చేసిన డబ్బులు జమ కాలేదు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల దృష్ట్యా మనకు అధికారులందరూ కూడా మనకు అప్రమత్తంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనకు డబ్బులు అయితే జమ చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఈ రోజు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే జమ చేస్తున్నారంటే విడుదల చేస్తున్నారు. ఇక ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో విడుదల చేసినటువంటి డబ్బులు ఇంకా జమ కాకపోవడంతో వారందరికీ కూడా మనకు మరొకసారి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారండి. ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి దృష్ట్యా మనకు ఇబ్బంది లేకుండా మనకు రైతులకి డబ్బులు జమ చేయాలని నిర్ణయించినటువంటి నేపథ్యంలో మనకు నిన్నటితో ఎన్నికలు ముగిశాయి కాబట్టి ఇప్పుడు కొత్తగా మనకు ఎన్నికలు కోడ్ అనేది ఉన్నా కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయి.